హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నేను 8 o'clock night daily మన ఫుల్ వీడియోస్ అయితే నైట్ 8 PMకి అయితే రిలీజ్ చేస్తాను కదా, కానీ నేను ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసిన వీడియో కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్పాను అందరికీ. ఇంకా ఈరోజైతే పూజకి నాకు పువ్వులు అయితే దొరికినాయండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. బయటకు వెళ్ళి చూసేసరికి చెట్లని పువ్వులు ఉన్నాయి. ఎందుకంటే వర్షాకాలం కదా, వర్షం పడుతుంటే ఈ పువ్వులు కొంచెం ఎక్కువగా కాస్తున్నాయి అనమాట. ఎండాకాలం అయితే అక్కడక్కడ కొన్ని పువ్వులు ఉండేవి. నేను వెళ్ళేసరికి అందరూ కోసేసుకునేవారు అనమాట. ఇప్పుడైతే నాకు దొరికేసినాయి, ఇంకా ఉన్నాయన్నమాట. చాలా పువ్వులు ఉన్నాయి అసలు. నేను నాకు సరిపడిన పువ్వులు కోసి తెచ్చుకున్నాను. ఇంకా పూజ సామాగ్రి అంతా క్లీన్ చేసేసుకుని నా తర్వాత నేను పువ్వులు కోసి తెచ్చుకున్నాను అనమాట వెళ్ళి. ఇంకా ఇది కొబ్బరి నూనె అనమాట. అత్తయ్య గారు ఒక బాటిల్ కొబ్బరి నూనె అయితే ఇచ్చారు. ఈ నూనె ఆంధ్ర నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా పూజకి ఆయిల్ ఉండాలని చెప్పేసి తీసి తెచ్చుకున్నాను. దీంట్లో కొంచెం నాకు నలకలు నలకల కింద అనిపించింది అనమాట. దీన్ని వడకట్టి అప్పుడు నేను ఈ బాటిల్లో అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పూజ చేసినప్పుడు ఆయిల్ కొంచెం ఎంత నీట్గా ఉంటే అంత మంచిదండి. అందుకే నలకలు అవి ఉండకూడదని చెప్పేసి నాకు కొంచెం సెంటిమెంటు. అందుకే వడకట్టి అందులో ఒక బాటిల్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఆ బాటిల్లో అయితే కొంచెం ఆయిల్ అయితే ఉందన్నమాట. దీన్ని అయితే సైడ్కి పెట్టేసి ఈ బాటిల్ గాజు సీసాలో వేసాను కదా, ఈ ఆయిల్ అయితే యూస్ చేసుకుంటాను. చూసారా ఎంత ప్యూర్గా ఉందో, బాటిల్లో వేయగానే చాలా ప్యూర్ కొబ్బరి నూనె అనమాట. మన కొబ్బరి చెట్లు కొబ్బరికాయలు అవి కొబ్బరి నూనె ఆడించారనమాట ఇంటి దగ్గరే. అందుకే అంత ప్యూర్గా ఉందనమాట. చాలా మంచి కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది అన్నమాట మా కొబ్బరి నూనె. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను ఇప్పుడు.
తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి తర్వాత అయితే ఇంకా నేను టిఫిన్ తినేసి కాఫీ తాగి రిలాక్స్ అయ్యి తర్వాత అయితే ఇంకా వెంటనే నేను వంట స్టార్ట్ చేశానండి. దొండకాయలు కట్ చేస్తున్నాను అనమాట. టీవీ చూస్తూ దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఇందులోకి నేను పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు ఒక రెండు రెండు టేబుల్ స్పూన్లు, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా నేను వంట చేస్తూనే కిచెన్ దగ్గర ఏమైనా చిరాగ్గా ఉన్నా ఏదైనా ఉన్నా కొంచెం క్లీన్ చేసేసుకుంటూ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా వంట అయిన తర్వాత అయితే ఇంకా నాకు మళ్ళీ చేయబుద్ధి అవ్వదు. అందుకే వంట చేస్తూనే అక్కడ ఏమైనా చిరాగ్గా ఉంటే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఈ దొండకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. మాకు మా హౌస్ ఓనర్ ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా నేను మళ్ళీ అదే మూకుట్లోకి ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక 10 వేసాను, ఎండుమిరపకాయలు ఒక 2-3 వేసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ అనిపించింది, కారం తగ్గుతుందేమో అని చెప్పి ఎండుమిరపకాయలు ఒక 3 ఎండుమిరపకాయలు వేసాను. అలాగే దొండకాయలు కూడా ఇలా కట్ చేసి వేసాను కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసుకుని దొండకాయలు మగ్గిన వరకు వేపించి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, ఈ మినపప్పు పోపు ఉంది కదా, ఆ పౌడర్లోకి ఈ దొండకాయ ముక్కల్ని, వేపిన దొండకాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో ఈ మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఇందులోకి మర్చిపోయాను అనమాట, అందుకే నేను మూతలా పెట్టేసి తీసాను అనమాట. ఇందులో చింతపండు కూడా యాడ్ చేయాలన్నమాట. కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి.
అలాగే ఇందులోకి కొత్తిమీర వచ్చేసి ఒక అరకట్ట కొంచెం తీసుకున్నాను అనమాట. ఇది అన్నీ వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలని, మరీ మెత్తగా అవసరం లేదు, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే దీన్ని ఒకసారి తాలింపు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా ఇలా కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి దొండకాయ పచ్చడి. ఇంకా తాలింపుకి అయితే తెలిసిందే కదా, ఆవాలు కొంచెం, కరివేపాకు, శనగపప్పు, కొంచెం ఇంగువ వేసాను అనమాట. అలాగే 2 ఎండుమిరపకాయలు, లైట్గా పసుపు కూడా వేసాను అనమాట. అండ్ కొంచెం ఎక్కువ పచ్చడే కదా, ఒక 2-3 రోజులు ఉన్నా పాడవదు పసుపు వేస్తే అని చెప్పేసి అయినా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా వేసేసి తాలింపు వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి ఒకసారి ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి అయితే తయారైపోయింది. మీరు వేరుశనగ గుళ్ళు ప్లేస్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి, హెల్తీ కూడా. ఇంకా అదే స్టవ్ పైన నేను చారు అయితే పెట్టేస్తున్నాను. చారుకి చింతపండు రసం అయితే తీసేసి ఇందులో ఉల్లిపాయ ముక్కలు, అలాగే కారం, ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుని కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని మరిగించాలన్నమాట. మరిగిన తర్వాత తాలింపు వేసేసుకుంటాను. నా చాలా వీడియోస్లో నేను రసం ఎలా పెడతానో చూసే ఉంటారు. నేను రెగ్యులర్గా పెట్టే రసం ఇది. ఇంకా చాలా రకాల రసం వీడియోస్ అయితే నేను చేశాను. మిరియాల రసం, అల్లం రసం ఇలాంటివన్నీ కూడా చేశాను కదా, అవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా రెగ్యులర్గా అయితే నేను ఇలాగే పెడతానన్నమాట రసం. ఇంకా పచ్చడి అయిపోయిన తర్వాత నేను హాల్లో ఫ్యాన్ దగ్గర పెట్టి చల్లారబెట్టేసి ఇలా ఒక బాక్స్లో వేసేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇంకా పచ్చడి చేసిన గిన్నె అన్నీ కూడా బయట పెట్టేశాను. ఇంకా నాకు రసం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది పక్క స్టవ్ మీద పెట్టేసి ఇంకా దొండకాయలు ఉన్నాయి నా దగ్గర. సో గుత్తి దొండకాయ అయితే వండుతున్నాను ఈరోజు. మాకు దొండకాయలు హౌస్ ఓనర్ ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి ఈరోజు దొండకాయ పచ్చడి, గుత్తి దొండకాయ కర్రీ వండేస్తున్నాను. అదేదో సినిమాలో ములక్కాయ ఇగురు, ములక్కాయ పులుసు, ములక్కాయ ఫ్రై అంటారు కదా, అలాగా ఇవన్నీ చేస్తాను అనమాట. ఇంకా మసాలా నేను ఆల్రెడీ దొండకాయ కర్రీ చూపించాను మీకు. అదే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, అలాగే మీకు కావాలంటే మసాలా ఒక మొగ్గ, లేకపోతే బిర్యానీ ఫ్లేవర్ ఉంటుంది కదా, అవన్నీ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకొని దొండకాయలు వేగిపోయిన తర్వాత పేస్ట్ వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరకంట అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుత్తి దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆంటీ వాళ్ళకి ఇస్తున్నాను అది కొంచెం దొండకాయ పచ్చడి, దొండకాయ కూర వాళ్ళకి వేసిస్తున్నాను. మరి ఆంటీ వాళ్ళు ఇచ్చిన దొండకాయలు కదా, వాళ్ళకి కూడా మనం వండిన టేస్ట్ చూపించాలి కదా, అందుకని చెప్పేసి వేసి ఇచ్చేసాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత శశాంక్ తీసుకురావడానికి టైం అయిపోయింది. శశాంక్ని తీసుకురావడానికి అయితే వచ్చాము. ఫుల్గా ఎండ ఉందండి ఇక్కడ. ఇదే బస్సు శశాంక్ది అనుకుని నేను వీడియో తీశాను కానీ నెక్స్ట్ బస్సు అనమాట, 8 నెంబర్ బస్సు శశాంక్ది. ఇంకా శశాంక్ అయితే వచ్చేసాడు.
Take
ఇదే అండి ఈరోజు సింపుల్ వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.